కేరమేరి జోడెన్ ఘాట్ అక్టోబర్ పదిహేడున జోడేఘాట్లో నిర్వహించే ఆదివాసుల ఆరాధ్యుడు కుమ్రం భీం వర్ధంతికి రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి వస్తున్నారని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ పేర్కొన్నారు. శనివారం కేరమేరి మండలంలోని జోడెన్ ఘాట్ గ్రామంలో నిర్వహించిన కుమ్రం భీం వర్ధంతి సభ సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు. ముందు కుమ్రం భీం విగ్రహాన్ని పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవ లక్ష్మీబాయి, జిల్లా కలెక్టర్లు, ఐటీడీఏ పీఓలు, అధికారులు పాల్గొన్నారు.
ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా, అంటే డిస్టిక్ లెవెల్ అధికారులేమో కొత్తవారు, మిగతా వాళ్ళందరూ కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్స్. అంటే వర్ధంతిని ఏ రకంగా నిర్వహించాలి, ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలనే దాంట్లో ఉన్నటువంటి ఆదివాసీ పెద్దలందరూ కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తూ ఈ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నిర్వహిస్తున్న క్రమంలో, మరి ఆ రోజుల్లో అయితే అనేక రకాల అలజడులు, స్వయంగా నేనే వచ్చి అనేక సందర్భాల్లో గొడవ చేయడం కానీ అట్లాంటి సిచ్యువేషన్స్ వర్ధంతి కార్యక్రమంలో ఉంటుండే. ఎందుకంటే సమస్యలు పరిష్కారం పోవడం, ఆవేదన, ఆక్రోశం అన్ని రకాలుగా ఉంటుండే. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మనం అనుకున్నట్టు ఆ రోజుల్లో మనం అనేక రకాల కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ రోడ్లు లేకపోవడం కావచ్చు, ఇక్కడ మ్యూజియం లేకపోవడం కావచ్చు, మరి అనేక సందర్భాలు అనేక సమస్యలతోటి పోరాటాలు అనేవి జరుగుతూ ఉండేవి. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో గడిచిన పది సంవత్సరాలు ఈ ప్రాంతానికి సమస్య సమస్యల్ని కొన్ని పరిష్కారం చేయడం అనేది జరిగింది. దాంట్లో ముఖ్యంగా ప్రత్యేకించి ఇక్కడ మ్యూజియంని ఏర్పాటు చేయడం, మరి ప్రత్యేకించి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ముఖ్యంగా టూ బిహెచ్కే హౌసెస్ని ఏర్పాటు చేయడం, మరి కొన్ని డిమాండ్లతోటి ప్రతిసారి నిర్వహణ కమిటీ అయితేనేమి, సంఘ నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేసినటువంటి క్రమాన్ని మనం అందరం కూడా చూసాం. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అట్లాంటి సిచ్యువేషన్స్ లేవు. ఎందుకంటే టూ బిహెచ్కే ఇల్లు ఆ రోజుల్లో శాంక్షన్ చేయడం అనేది జరిగింది. సరే, డబ్బులు తక్కువ పోతాయంటే మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ ఒక్కొక్క ఇంటికి మొత్తం ఇరవై ఏడు హౌజుల కోసం సుమారు యాభై మన
మరి కలెక్టర్ గారు, గవర్నర్లు, తర్వాత పిఓ గారు మరి ఈరోజు పెడితే బాగుంటుంది అనేసి మాతోని కూడా చర్చించేసి మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మా జిల్లా కలెక్టర్ గారికి, మన గౌరవనీయులు పెద్దలు మా పిఓ మేడం గారికి, తర్వాత అడిషనల్ కలెక్టర్ గారికి, దీపక్ సార్ గారికి, తర్వాత మన జిల్లా ఎస్పీ గారికి, మరి గౌరవనీయులు పెద్దలు నాతో శాసనసభ్యులు మన ఖానాపూర్ ఎమ్మెల్యే గారు తమ్ముడు బొజ్జు గారికి, తర్వాత కొమరం భీం సోనీరావు మన్మడు మన్మడు గారికి మన్మడు.
ఒకటి ఏమైనా అవుతా ఉంటే ఎలా మనం బాధ్యత తీసుకుంటాం? సో ఇప్పుడే అన్ని కమిటీ మెంబర్స్ కూడా చెప్పాను, నాకు అట్లీస్ట్ మొత్తం
గారికి, పిఓ గారికి, ఉత్సవ్ కమిటీ మెంబర్స్ అందరికీ, అందరూ పెద్ద నాయకులకి, డిస్ట్రిక్ట్.
సో అప్పటి నుంచి ఈ వాతావరణంలో ఖచ్చితంగా ఒక జాదులాగా ఉంది, మ్యాజిక్ అంటారు కదా, అది డెఫినెట్లీ దీంట్లో ఉంది. సో ఇది ఈసారి నేను థర్డ్ టైం వస్తున్నా మంత్రివర్యులు గారితో.
మనం చూస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన ఎలక్ట్రిసిటీ సంబంధించి డి గారు, ఎస్సీ గారు ఉన్నారు.
అరేంజ్ చేస్తారు మేడం. యాక్చువల్గా డ్రమ్స్ కూడా అరేంజ్ చేస్తారు. అవన్నీ మేము మేము ఆ వాటర్తో నింపేస్తాం.
ఎమర్జెన్సీ కిట్ ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్, బ్యాండేజ్ అని.
ఏమేమి టాబ్లెట్స్ ఉంటున్నాయి? ఏమైనా షుగర్ టాబ్లెట్స్ ఉన్నాయా? ఏవి షుగర్? మీకు ఎవరికైనా షుగర్ ఉందా సార్? షుగర్ షుగర్ టాబ్లెట్ ఉంది. పారామెడికల్ ఇది ఒకటి తీసుకొని మళ్ళీ మళ్ళీ చేసేస్తుంది, ఇంకొంచెం తక్కువ. ఇంకా కొంచెం ఇంకా చేసేది అవుతారు కానీ ఇక అప్పుడు హడావుడిగా చేశారు. కొంచెం అటు డౌన్ కూడా అయింది సార్. అసలు అట్లా ఇవ్వాలి, అసలు అటు మొత్తం డౌన్ అయింది.
డౌన్ కాదు మేడం, మీరు లాస్ట్ టైం అన్నారు, మా సీ గారు వచ్చినప్పుడు కూడా అదే మాట అంటే నేను లెవెల్ గ్రౌండ్ అటు డౌన్ అప్ ఉంది.
అవన్నీ అవి వంకాయలు ఏమో పెట్టారు కదా, మరి ఎట్లా సరిపోతుందా? చాలా.
నాకు तो बताना साहब, उसको फायदा होता हमारा गाड़ी को तो वैसा ड्राइवर करता अच्छा लगना।
ఇది కూడా తీసుకోవచ్చు. అటు మొత్తం మిషన్ పెట్టేస్తే లెవెల్, ఇటు లెవెల్ అయిపోతుంది. అది కూడా కరెక్ట్.
వాట్సి మంద కాబట్టి ఓరిగ్గే బదు కూనకి ఓన కొద్ది కొత్త అయితే అక్కడ
వీళ్ళందరూ ఎక్కడ స్టార్ట్ చేసింది?